యువగళం పాదయాత్రను కొనసాగిస్తున్న టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేశ్ కుడి చేతికి ఆదివారం స్వల్ప గాయమైంది. అభిమానులకు అభివాదం చేస్తున్న సమయంలో ఓ వ్యక్తి లోకేశ్ చేతిని అందుకుని బలంగా నొక్కడంతో ఈ గాయమైంది. చిలమండ నరంపై ఒత్తిడి పడడంతో స్వల్పంగా వాపు వచ్చింది. పాదయాత్ర పరవాడ మండలంలోకి ప్రవేశించిన సమయంలో ఈ ఘటన చోటు చేసుకుంది. అయినప్పటికీ లోకేశ్ పాదయాత్రను యథావిధిగా కొనసాగించారు. గాయానికి ఐస్ ముక్కలతో మర్దనా చేస్తూ ముందుకు కదిలారు. అయితే అభిమానులతో కరచాలానికి ఎడమ చేతిని ఉపయోగించారు. కాగా యువగళం పాదయాత్ర రెండు వందల ఇరవై ఐదవ రోజు తోడాగా స్మార్ట్ సిటీ నుంచి మొదలుపెట్టారు. భరణికం గ్రామం వద్ద పాదయాత్ర పెందుర్తి అసెంబ్లీ నియోజకవర్గంలోకి ప్రవేశించింది. ఈ సందర్భంగా టీడీపీ జనసేన శ్రేణులు పెద్ద ఎత్తున స్వాగతం పలికారు. సిరిసినపల్లి, వెంకటాపురం, పరవాడ, గొర్లవానిపాలెం, చింతలగొర్లపానిపాలెం, జూజులవారిపాలెం, Desapatrunipalem, steel plant gate, sector పది, బస్టాప్ సెక్టార్ ఐదు కాంప్లెక్స్ మీదుగా పాదయాత్ర సాగింది. పరవాడ సంతబాయలు వద్ద పంచగ్రామాలు ప్రజలతో లోకేశ్ సమావేశమయ్యారు. ఎల్జీ పాలిమర్స్ బాధితులు, పరవాడ గ్రామ డ్వాక్రా మహిళలు, కాపు సామాజిక వర్గీయులు, నిరుద్యోగులు వారి సమస్యలపై లోకేష్కు వినతి పత్రాలు అందించారు. టీడీపీ ప్రభుత్వం మూడు నెలల్లో అధికారంలోకి వస్తుందని, న్యాయమైన వినతులను పరిశీలిస్తామని ఆయన హామీ ఇచ్చారు. Thanks for watching. Like, share and subscribe to Media Mic channel.